నిజమే, గణేశుడే నిజమైన విఘ్నహరుడు. నా కర్మలు, నా పాప కర్మలు లోకానికే విఘ్నంగా మారిపోయాయి. కానీ పుణ్య గణేశుడు నాకు సన్మార్గం చూపించి నన్ను మళ్ళీ సత్య మార్గంలోకి తీసుకువచ్చారు. నా విఘ్నాన్ని దూరం చేశారు. నాకు ముక్తి మార్గాన్ని చూపించారు ప్రభు. తమరు సర్వోత్తములు గణపతి.
ఇప్పుడు బృందామాతకు శ్రీమన్నారాయణుడికి పాదాల వద్ద స్థానం లభించింది. మా మామయ్య గారు ఎంతో దయామయులు. భక్తులు వారిని మర్చిపోయినప్పటికీ వారు మాత్రం తన భక్తుల్ని ఎంతమాత్రం మర్చిపోరు. వారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ భక్తులపైనే కేంద్రించబడి ఉంటాయి.
ఎవరికి తెలుసు ఏ పాపిష్టి దానిని ఆ శ్రీమన్నారాయణుడు ఆదరిస్తారు, చీదరిస్తారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగీభిరిధాన్యగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. తమరి దర్శన భాగ్యంతో నేను కృతార్థురాలినయ్యాను ప్రభు. నేను చేసిన పాపాలకి మిమ్మల్ని ఎంతగా క్షమాపణలు కోరుకున్నా అది తక్కువే ప్రభు. దయచేసి నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి.
పుత్రి బృందా, లోక కళ్యాణం కోసమై ప్రాణత్యాగం చేసిన మహోన్నతురాలవు. నీవు ముక్తిని పొందడానికి అర్హురాలవు.
ధన్యురాలిని ప్రభు.
తమరు గొప్పవారు మహాత్ములు శ్రీమన్నారాయణ, తమరికి శతసహస్ర వందనాలు. మూషికొత్తమా, ఎందుకింత అలకయ్యా? ఏమిటి పెళ్లి నడక? మనం త్వరగా కైలాసానికి చేరుకోవాలి.
అలాగే ప్రభు, అలాగే.
ఏముంది, ఇంకొన్ని క్షణాల్లో ఈ దుష్టుడు మళ్ళీ లేచి నిలబడతాడు.
మీరంతా ఇంత విచారంగా ఎందుకున్నారు? ప్రణామాలమ్మా, ప్రణామాలు తండ్రి గారు.
పుత్ర గణేష, నీకేం కాలేదుగా? మరి బృందా?
నేనే కాదు, బృందామాత కూడా కుశలమే. మామయ్య గారే తనకి తగిన మార్గాన్ని సూచించారు. అవునా మామయ్య?
మహాదేవా, జలంధరుడు పునర్జీవితుడయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే తనకి నేను వరం ప్రసాదించాను. తను జీవించి ఉన్నంతకాలం తన భర్త కూడా జీవించే ఉంటాడని. చివరికి గణేశుడి కారణంగా నేను బృందకు మోక్షాన్ని ప్రసాదించి వచ్చాను. జలంధరుడిప్పుడు మృత్యుముఖంలోకి వెళ్ళిపోయాడు.
తండ్రిగారు, జలంధరుడు పాపం చేశాడు. తన అపరాధం క్షమించరానిదైనది. అందుకే తమరతని సంహరించారు. తమరి త్రిశూలంతో ఎవరైతే అంతమవుతారో వారి అహంకారం కూడా దానితోనే అంతమవుతుంది.
మహాదేవ, జలంధరుడు తమ క్రోధాగ్ని నుండి ఉత్పన్నమైనవాడు. అందువలన తమరు అతడికి మోక్షాన్ని ప్రసాదించటం చాలా అవసరం.
మహాదేవా, నా అహంకారంతో చెయ్యరాని అపరాధాలన్నీ చేశాను. నేను తమరి నుండే జన్మించిన తమరినే గుర్తించలేకపోయాను. తమ దివ్య మంగళ స్వరూపాన్ని చూడలేకపోయాను. తమరిని తక్కువ చేసి మాట్లాడుతూ వచ్చాను. నేను గ్రహించలేకపోయాను తమరే దేవాధిదేవుడని. పరబ్రహ్మం మీరే, మహాదేవుడు మీరే, తమరే జగత్పిత. తమరితోనే పోటీపడే మూర్ఖత్వానికి పాల్పడ్డాను. కాని తమరు దయామయులు ప్రభు. నేనింత చేసినప్పటికీ తమ దర్శన భాగ్యం ప్రసాదించారు. నన్ను కృతార్థుడను చేశారు. క్రోధాగ్ని నుండి ఉత్పన్నమయ్యావు జలంధరా. అందుకే క్రోధమనే అంధకారం నీపై ప్రభావం చూపించింది, నీ అహంకారాన్ని పెంచింది. అందుకే నిన్ను నువ్వు భగవంతుడిగా ప్రకటించుకున్నావు. చివరికి మతి భ్రమించినట్టు ప్రవర్తించావు. ఆ భ్రమలో నీ తప్పులే ఒప్పులనిపించాయి. అందుకే నీవు నాశనమయ్యావు. కాని నా త్రిశూల ప్రయోగంలో నీలో దాగి ఉన్న అంధకారం అంటే నీ అహంకారం కూడా నాశనమైనది. నన్ను క్షమించండి మహాదేవ, దయచేసి క్షమించండి. నేను కార్తికేయుడు, శ్రీగణేశులను కూడా క్షమాపణలు కోరుతున్నాను ప్రభు. వారు నాకు సత్యాన్ని చూపించడానికి ఎంతో ప్రయత్నించారు, వివరించే ప్రయత్నం చేశారు. కానీ నేను అహంకారానికి లోనై వారి మాటలు వినలేదు ప్రభు. అయినా అహంకార దుర్మదాంధుడికి సత్య సాక్షాత్కారం ఎలా జరుగుతుంది? నేను అహంకారంతో అందరినీ అవమానించాను. నన్ను క్షమించండి ప్రభు, దయచేసి నన్ను క్షమించండి. మహాదేవా, నా పట్ల కరుణ చూపండి. నేను తమరి క్రోధాగ్ని నుండి ఉత్పన్నమయ్యాను కనుక నన్ను మరలా వెనక్కి తీసుకుని ముక్తి ప్రసాదించండి ప్రభు. జలంధరా, నీ పాపాలకు మూల కారణమైనటువంటి అహంకారాన్ని నేను తుడిచిపెట్టేశాను. ఇప్పుడు నీలోని ఆత్మను నాలో లీనం చేసుకుని నీకు మోక్షం ప్రసాదిస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవ, తమరికి శతకోటి వందనాలు. తమరిప్పుడు మరోసారి మా అందరినీ, ఈ సృష్టిని ఒక మహాప్రళయాన్ని నుండి రక్షించారు.
లేదు దేవరాజా, ఈ ప్రమాదాన్ని తప్పించడంలో, విజయాన్ని సాధించడంలో నాకంటే ప్రధానమైన పాత్ర పుత్రుడు గణేశుడు నిర్వహించాడు.
తండ్రి గారు, అన్నయ్య మామయ్య గారు లేకుండా ఇదెలా సాధ్యపడుతుంది? అలాగే దేవేంద్రులతో పాటు మిగిలిన దేవతలు కూడా ఎంతో సహకారం చేశారు. సమష్టి కృషి, సంఘటిత శక్తులతోనే మనం విజయాన్ని సాధించాము.
ప్రథమ పూజ్య గణపతికి విఘ్నహారుడు గణపతికి పార్వతీపుత్ర శ్రీ గణపతికి ప్రథమ పూజ్య గణపతికి
జై. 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 జై.
అమ్మా, తమరి ఆశీర్వాదాలే నా విజయానికి మూలం.
పుత్ర, నా కోరిక అదే. విఘ్నహర వినాయక, నువ్వు ఇదే విధంగా లోకంలో అందరి విఘ్నాలను దూరం చెయ్యాలి.
జలంధరుడు సృష్టి నియమాలని మార్చడానికి ప్రయత్నించాడు. సృష్టిని సర్వనాశనం చేయాలనుకున్నాడు. కానీ ప్రథమ పూజ్య గణపతి తమరు అతడి అంతానికి ఉపాయం కనిపెట్టి సకల లోకాలను ఒక పెద్ద ప్రమాదం నుండి రక్షించారు.
నాదేముంది దేవేంద్ర, నేను కేవలం నా కర్తవ్యాన్ని నిర్వర్తించానంతే. అది నా ధర్మం కదా. ఈ సందర్భంగా మా అన్నయ్య అందించిన సహకారాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరెంత కోపం తెప్పించినా శాంతంగానే ఉన్నారు. దానివల్ల మా ఎత్తుగడలన్నీ ఫలించాయి.
ఆ అవును సోదరా, నిజమే చెప్పావు. నీ వల్లే ఆగ్రహాన్ని అణుచుకోవాల్సి వచ్చింది. ఆ కోపం నీ వైపు రాకుండా చూసుకో.
త్రిమూర్తులారా, పార్వతీమాత, ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మేమంతా బయలుదేరడానికి మాకు అనుమతినివ్వండి.
నారాయణ నారాయణ.
ప్రణామాలు నారద మహర్షి.
ప్రణామాలు దేవర్షి.
ప్రణామాలు.
అనుమత? అప్పుడేనా దేవేంద్ర? మీరీరోజు ఏదో తప్పు చేస్తున్నారనిపిస్తోంది.
నేను తప్పు చేస్తున్నానా? నాకైతే తెలియట్లేదు నేను ఏం తప్పు చేస్తున్నానో. దేవర్షి, నన్ను కంగారు పెట్టకుండా చెప్పండి, నేను ఏం పొరపాటు చేస్తున్నానో.
దేవేంద్ర, తమరికి ఏదైనా సమస్య వస్తే తమరికి వెంటనే మహాదేవుడు, ప్రథమ పూజ్య గణపతో గుర్తొస్తారు. వెంటనే మీరిక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఎప్పుడైతే గణపతి సమస్యని పరిష్కరించగానే తక్షణమే తమరు వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఇది పరమార్థం కాదు, పరమస్వార్థం.
దేవర్షి నారద, దేవతలంతా ఇక్కడే ఉన్నారు. మరి మీ సంగతేమిటి? ఈ విపత్కర పరిస్థితుల్లో మీరెక్కడున్నారు?
<laughs> నారాయణ నారాయణ. ప్రభు, జరగబోయేది తెలియనిదెవరికి? గణపతి మట్టు పెడతారు ఎంతటి సమస్యనైనా. నాకు తెలుసు ప్రభు, సమస్త సమస్యలకు ఒకే పరిష్కారం గణపతి. వారి ధైర్యంతోనే నేను వేరే పనిలో నిమగ్నమై ఉన్నాను.
నిమగ్నం? అవునా? అయితే చెప్పండి దేవర్షి, ఏ కార్యంలో నిమగ్నమై ఉన్నారు?
చాలా మహత్తరమైన కార్యం మహాదేవా. మా విఘ్నాలను హరించేది ఒక్కరి దీవెన. వారికి చేయాలి అర్చన. అందుకే వారిని స్తుతించడానికి చేస్తూ గడిపాను రచన.
దేవర్షి, అద్భుతం.
ప్రణమ్యం శిరసా దేవ గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మర నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణం పింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణ తథాష్టకం నవమం భాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయః పఠేన్నరః న చావిఘ్నభయం తస్య సర్వాసిద్ధికరం ప్రభో.
అద్భుతం, అతి మనోహరం. దేవర్షి, నాకు ఆనందం కలిగించారు, నాకెంతో సంతోషం కలిగించారు. ఈ పన్నెండు పేర్ల మీ రచన ఇక నుండి సంకటహర గణేష స్తోత్రం పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఏ భక్తులైతే ఈ స్తుతిని గానం చేస్తూ నాకు పూజలు చేస్తారో నేను వారి కష్టాలన్నింటినీ హరించి బాధల్ని నివారించగలను.
నా కృషి ఫలించి నేను చతురార్థుణ్ణయ్యాను. ప్రథమ పూజ్య గణపతి, తమరికి శతసహస్ర వందనాలు.
దేవర్షి, ఇది మాకు శుభదినం. తమరి నోటి నుండి ప్రథమ పూజ్య శ్రీ గణేశుడి అద్భుతమైన స్తుతిని వినే అవకాశం కలిగింది. మేమంతా కృతార్థులయ్యాము. ప్రథమ పూజ్య శ్రీ గణేశుల వారికి, విఘ్నహారుడు శ్రీ గణేశుల వారికి, పార్వతీపుత్ర శ్రీ గణపతికి.
జై! జై! జై!
నాకు చాలా గర్వంగా ఉంది గణపతి.
నిజం సోదర గణేష, నీకున్న తెలివితేటలు బలవంతమైన వీరులను కూడా మించిన బలమైనవి.
అన్నయ్య, ఇదంతా మీ వాత్సల్యం, ఆశీర్వాద బలమే.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, ఇక మేము బయలుదేరడానికి అనుమతినివ్వండి.
ప్రణామాలు తండ్రి గారు. తమ నన్ను తలుచుకుంటున్నట్టు అనిపించింది.
అవును గణేశ, జలంధరుడు అంతమైపోయాడు. కాని ఒకటి మిగిలింది, అది కూడా అంతం కావలసి ఉంది. జలంధరుడుచే నిర్మించబడిన ఈ కైలాసానికి ఎటువంటి విలువ లేదు కదా.
నాకు తమరి ఆదేశం అర్థమైంది తండ్రి గారు.
లోకంలోని అసత్యాలన్నీ అంతమైపోవాలి. అప్పుడే సత్యం వెలుగులోకి వస్తుంది.
ఎవరెంత బ్రహ్మలోకంలో నిర్మించినా సత్యం మాత్రమే సత్యం. సత్యం ఏంటంటే సమస్త లోకంలో మహాదేవుడు ఒక్కరే, వారి కైలాసం కూడా ఒక్కటే.
ప్రభు, మనం మళ్ళీ ప్రమాదాల పుట్టలో వేలెందుకు పెట్టాలి చెప్పండి?
మూషికోత్తమా, మీరెందుకంత భయపడుతున్నారు?
ప్రభు, భయం కాకపోతే ఇంకేమిటి? మన మీద బృందమ్మ జరిపిన దాడి అప్పుడే మర్చిపోయారా మీరు?
అప్పట్లో ఏదో నా తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని భద్రంగా తీసుకెళ్ళగలిగాను. నేను కనుక లేకపోతే ఎన్ని ప్రమాదాలు వచ్చేవో.
మీ తెలివే తెలివి, కానీ ఇప్పుడు ఆ బృందామాతకి ముక్తి లభించింది కదా, కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు.
భయం లేకపోయినా సరే అలాంటి ప్రదేశానికి మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఏముంది ప్రభు?
ఆ మాయా కైలాసాన్ని శాశ్వతంగా మాయం చేయటానికే.
అయితే సరే ప్రభు, మాయం చేసేద్దాం. ఆలస్యం అమృతం విషం అంటారు కదా, వేగం పెంచేస్తా, క్షణంలో దాని ముందు నిలబెట్టేస్తా.
అసత్యంలోంచి ఆకారాన్ని తీసేస్తే ఆ ఆకారం సముద్రంలో కలిసిపోతుంది. పుట్టిన సముద్రంలోనే కలిసిపోతుంది మాయా కైలాసం. వచ్చిన పని పూర్తయింది మూషికొత్తమా, మనం కైలాసానికి వెళ్ళిపోదాం పద.
అలాగే ప్రభు.
ఇంకెవరు మాయా కైలాసాన్ని నిర్మించేంత ధైర్యం చెయ్యరు.
ఎవరైతే పరిస్థితులను అర్థం చేసుకుని సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారో వారినే తెలివైన వారు అంటారు.